Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో టమోటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. పచ్చిమిర్చి తీసుకున్నాను కొంచెం, హాఫ్ కేజీ టమోటాలు ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నా. రైస్లో కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది. ఒక బాండీ తీసుకొని దానిలో ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఎంత బాగుంటుందో టమోటా పచ్చడి. టమోటాలు కట్ చేసుకొని పచ్చిమిర్చి వేగినాక టమోటాలు ఆ పచ్చిమిర్చిలో వేయించుకోవాలి. మళ్ళీ రెండు కలిపి. మెత్తగా అయిందాక వేయించుకోవాలి. పల్లీలు తీసుకున్నా కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా పల్లీలు వేసుకుంటే. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను పల్లీలు కూడా వేసాను, కొంచెం పల్లీలు. పల్లీలు కూడా వేగినాయి. తర్వాత ధనియాలు. పచ్చడి అంటే ధనియాలు మెయిన్. ధనియాలు కూడా వేయించుకోవాలి. కరివేపాకు, జీలకర్ర, చున్నులపాయి, చింతపండు. అవి వేగిన తర్వాత వేస్తే కొంచెం గోరెచ్చ అవుతాయి లాస్ట్కి. అవి కూడా రెడీ అయిపోయినాయి. ఉప్పు, కళ్ళుప్పు, మన ఇష్టం ఉప్పు. మరీ ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. జీలకర్ర, ధనియాలు, చింతపండు అన్నీ కావాలి మెయిన్. మాకు రోల్ లేదండి, అందుకని చెప్పి నేను మిక్సీలో వేసాను. రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది, మిక్సీలో కూడా బాగుంది. మొత్తం మిక్సీలోకి వేసేసుకొని కొంచెం తిప్పుకోవాలి. ఎక్కువసేపు తిప్పితే మెత్తగా అయిపోతుంది మిక్సీలో. కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. రెడీ అయింది చూడండి టమోటా పచ్చడి. మాకు బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు నేను పునుగులు చేసాను దానిలోకి.